హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో పిల్లల కోసం ఐదు నిమిషాల్లో తయారైపోయే ఈజీ లంచ్ బాక్స్ రెసిపీ తయారు చేస్తున్నాను, చూసేయండి. దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ వరకు పొట్టు మినపప్పు వేసుకోవాలి. అలాగే నిలువుగా చీల్చిన రెండు పండు మిర్చిను వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకును వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకు తురుముకున్న క్యారెట్ను వేసుకోవాలి. ఇలా క్యారెట్ తురుమును వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్టు, టూ స్పూన్స్ వరకు పచ్చి బఠానీలు వేస్తున్నాను. ఈ పచ్చి బఠానీలు పూర్తిగా ఆప్షనల్. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా క్యారెట్ అంతా సపరేట్ అయ్యేంత వరకు చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మూడు గరిటెల వరకు అన్నం వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు ఇలా లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత పావు టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా పౌడరు ఫ్లేవర్ కోసం వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి రెండు నిదానంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న రైస్ను రెండు నిమిషాల పాటు ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే క్యారెట్ రెసిపీతో లంచ్ బాక్స్ రెడీ. ఈ విధంగా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తే మీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్ ఖాళీ అయ్యి వస్తుంది. ఈ రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.